కొత్తపల్లి మండలం బావుపేట గ్రామంలో జరిగిన సద్దుల బతుకమ్మ వేడుకలకు కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ హాజరయ్యారు. కొత్తపల్లి మండలం బావుపేటతో పాటు బొమ్మకల్ గ్రామాల్లో ఏడు రోజులకే సద్దుల బతుకమ్మ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. సాధారణంగా సద్దుల బతుకమ్మ తొమ్మిది రోజుకు నిర్వహిస్తారు. కానీ ఈ కొన్ని గ్రామాల్లో మాత్రం ఏడో రోజు సద్దుల బతుకమ్మ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గంగుల కమలాకర్ మహిళలకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు.